పెంతెకోస్తు తర్వాత 15వ ఆదివారమునకు ఏర్పాటు చేయబడిన సువార్త పాఠ్యభాగముగా పరిశుద్ధుడైన యోహాను గారిచే వ్రాయబడిన సువార్తమానము 10వ అధ్యాయము 14వ వచనము నుండి 18 వచనముల వరకు దేవుని వాక్యము చదువుగా విందుము. యోహాను శుభవార్త 10వ అధ్యాయము 14వ వచనము నుంచి 18 వచనము వరకు. నేను గొర్రెలకు మంచి కాపరిని. తండ్రి నన్ను ఎలాగున ఎరుగునో, నేను తండ్రిని ఎలాగు ఎరుగుదునో అలాగే నేనును నా గొర్రెలను ఎరుగుదును. నా గొర్రెలు నన్ను ఎరుగును. మరియు గొర్రెల కొరకు నా ప్రాణము పెట్టుచున్నాను. ఈ దొడ్డివి కాని వేరే గొర్రెలను నాకు కలవు. వాటిని కూడా నేను తోడుకొని రావలెను. అవి నా స్వరము వినును. అప్పుడు మంద ఒక్కటియు గొర్రెల కాపరి ఒక్కడును అగును. నేను దాని మరలా తీసుకొనున్నట్లు నా ప్రాణము పెట్టుచున్నాను. ఇందువలననే నా తండ్రి నన్ను ప్రేమించుచున్నాడు. ఎవడును నా ప్రాణము తీసుకొనడు. నా అంతట నేనే దాని పెట్టుచున్నాను. దాని పెట్టుటకు నాకు అధికారము కలదు. దాన్ని తిరిగి తీసుకొనుటకు నాకు అధికారము కలదు. నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొంది తిని అనెను. ఇంతటితో సువర్తమానము సరి.
ఓ క్రీస్తు స్తోత్రము.
గొప్ప కాపరి నా యేసు, మంద కొరకు ప్రాణం పెట్టెను నా యేసు. గొర్రెల గొప్ప కాపరి నా యేసు, మంద కొరకు ప్రాణం పెట్టెను నా యేసు. మంచి కాపరి, ప్రధాన కాపరి, ప్రేమ కాపరి, నిత్య కాపరి. మంచి కాపరి, ప్రధాన కాపరి, ప్రేమ కాపరి, నిత్య కాపరి. గొర్రెల గొప్ప కాపరి నా యేసు, మంద కొరకు ప్రాణం పెట్టెను నా యేసు. గొర్రెల గొప్ప కాపరి నా యేసు, మంద కొరకు ప్రాణం పెట్టెను నా యేసు. అందరూ క్లాప్స్ కొట్టి ప్రభువుని స్తుతిద్దాం. తప్పిపోయిన నన్ను వెదకుట కొరకు, దారి తప్పిన నన్ను రక్షించుట కొరకు, తప్పిపోయిన నన్ను వెదకుట కొరకు, దారి తప్పిన నన్ను రక్షించుట కొరకు, కొండలు కోనలు దాటాడు, లోయల లోతులు వెతికాడు. కొండలు కోనలు దాటాడు, లోయల లోతులు వెతికాడు. గొర్రెల గొప్ప కాపరి నా యేసు, మంద కొరకు ప్రాణం పెట్టెను నా యేసు. మంచి కాపరి, ప్రధాన కాపరి, ప్రేమ కాపరి, నిత్య కాపరి. మంచి కాపరి, ప్రధాన కాపరి, ప్రేమ కాపరి, నిత్య కాపరి, గొర్రెల గొప్ప కాపరి నా యేసు, మంద కొరకు ప్రాణం పెట్టెను నా యేసు. హల్లెలూయా. యోహాను.